హలో హాయ్ నమస్తే ఫ్రెండ్స్. నాకైతే ఈ స్టోను కర్నూలు జిల్లా జొన్నగిరి జొన్నగిరికి మదానంతపురానికి మధ్యలో సెంటర్లో ఈ స్టోన్స్ అయితే కనిపించాయి. సో దొరికాయి. నేనే స్వయంగా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు చూడండి ఎలా ఉన్నాయో స్టోన్స్. స్టోన్స్ చాలా ఇది తేనె కలర్లో ఉంది రాయి మొత్తం. అది క్రిస్టల్కి సంబంధించినటువంటి అంటున్నారు. ఈ రాయి పగలగొట్టినప్పుడు బయటకు వచ్చినాయి ఇవి. చూడండి ఎలా ఉందో స్టోను. చాలా రఫ్గా రఫ్గా ఉంది స్టోన్ అయితే. చాలా అద్భుతంగా ఉంది స్టోను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఎలా ఉందో చూడండి స్టోను. చాలా అద్భుతంగా అయితే ఉంది స్టోను. స్టోన్ అయితే చాలా బాగుంది స్టోను. మంచి మంచి స్టోన్స్ చూడండి. ఇది మంచి ఇక్కడ ఇందులో మెరుగు కనిపిస్తుంది. ఇందులో ఇది ప్యూర్ క్రిస్టల్, ప్యూర్ క్రిస్టల్. దీన్ని చూడగానే నేను డైమండ్స్ అనుకున్నా. ఇది డైమండ్ ఆకారంలో ఉంది రాయి ఇది అని అనుకున్నాను. సో చూడండి, ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీరు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకొని వస్తాను. సో మీరు చేయవలసిందల్లా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. తెలియని వాళ్ళకి తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇటువంటి స్టోన్స్ మరిన్ని మీరు చూడాలని అనుకుంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ స్టోన్స్ అయితే ఎలా ఉన్నాయో. ఇదంతా పొడి పొడిది తవ్వుతుంటే ఇట్లా సున్నపు సున్నపు పొడిలు మారి వస్తుంటాయి ఇట్లా. చూడండి ఇది ఎలా ఉందో స్టోన్ అయితే రఫ్ రౌండ్ షేప్లో ఉంది. చాలా బాగుంది స్టోన్ అయితే ఇది. మీరు నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోలు మీకు చూపిస్తాను. ఎన్నో ఆకారాలు కలిగి ఉంది స్టోను. ఇందులో రెడ్డు రెడ్ కలరు, తేనె కలరు, బ్లాక్ అంతా ఎంతో మిక్స్ అయింది ఇందులో. చూడండి ఎలా ఉన్నాయి స్టోన్స్ ఇవి. చాలా అద్భుతంగా ఉంది స్టోన్. రాయి బాగా తిప్పుతూ తిప్పుతూ చూపించాలి రాయిని. బాగా చూడండి ఎలా ఉందో స్టోన్ ఇది. చూస్తుంటే వజ్రం ఉన్నట్టుగానే ఉంది ఇది. ప్రజెంట్ అయితే ఈ స్టోన్స్ ఈ స్టోన్ నాతోనే ఉంది. ఈ స్టోన్స్ ఇంకా మూడు నాలుగు ఉన్నాయి ఇట్లాంటి వీడియోలు, ఇవి రాళ్ళు. సో మీరు నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జిల్లా జొన్నగిరి ప్రాంతానికి మాదనంతపురం ప్రాంతానికి మధ్యలో ఈ స్టోన్స్ అయితే బయటపడినాయి. సో ఇట్లాంటి స్టోన్స్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి, తక్కువగా అంతే. ఇవి ఈ స్టోన్స్ ఎక్కువగా రాళ్ళలో లోపల ఉంటాయి. అవి రాళ్ళల్లో పగలగొట్టినప్పుడు ఇట్లాంటివి బయటపడుతూ ఉంటాయి. దాని మీద క్రిస్టల్స్ ఆవరణము పుట్టు పుట్టినట్లుగా అలా ఆ విధంగా ఉంటాయి ఆ రాళ్ళల్లో. అలా ఉంటాయి. మీరు నా ఛానల్ని అయితే చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళకి తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, చేయండి. ఓకేనా? వీలైతే లైక్ ఒక లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. ఏవైనా సలహాలు సూచనల కొరకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను అందులో మెన్షన్ చేస్తా, రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇలాంటి చూడండి ఎలా ఉందో స్టోను.